హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ ఈజీగా ఎలా చేయాలో చూస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకైతే మనం ఈజీగా ట్రై చేయొచ్చు. ఎందుకోసం అని అంటే వాళ్ళకి చిన్న గాజులు ఉంటాయి కాబట్టి చాలా ఒక హాఫ్ అన్ అవర్లోనే తొందరగా అయిపోతాయి అన్నట్టు. ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే అయితే అయిపోయాయండి. చాలా సింపుల్గా మనకు థ్రెడ్ అలాగే స్టోన్స్ ఉంటే సరిపోతుందండి. ఒక 15 మినిట్స్ మనము ఎండకు పెట్టేసినా లేదంటే గాలికి పెట్టేసినా సరిపోతుంది. ఇలా వాడిన గాజులు అంటే పిల్లలు వేసుకున్నాక తర్వాత కలర్ అలా షేడ్ అయిపోతే పడేస్తూ ఉంటాం కదండి, అలాంటి గాజులు కూడా తీసుకోవచ్చు. లేదంటే కొంచెం కొత్త గాజులు కూడా తీసుకోవచ్చు, గోట్లు కూడా తీసుకోవచ్చు అండి. మధ్యలో ఎలాంటి ఖర్చు ఖర్చు అనేది లేకుండా తీసుకోండి. అంటే స్టోన్స్ అలాంటివి ఏం లేకుండా ఇలా ప్లెయిన్ గాజులు అయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా వస్తుంది అన్నట్టు ఫినిషింగ్ అనేది. ఇలా మీకు నచ్చిన థ్రెడ్ అనేది తీసుకోండి, ఏ కలర్ అయినా తీసుకోండి. ఒక 10 పొరలు ఉండేటట్టు చూసుకోండి. ఈ గ్లూ అనేది ఇలా మనము ఒక 10 పొరలు అనేది పెట్టేసిన తర్వాత ఒక దగ్గర మనము గ్లూ అనేది పెట్టామనుకోండి, దారం అనేది విచ్చుకపోదు అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనము 2 జాయింటింగ్స్ అనేటివి చేస్తున్నానండి గాజుల్ని. మీరు 3 చేసుకోవచ్చు, 4 చేసుకోవచ్చు, ఇలా ఎన్నైనా చేసుకోవచ్చు. కరెక్ట్గా సమానంగా ఉండాలి ఎప్పుడు కూడా మనకు గాజులు అనేటివి. అప్పుడే మనకు థ్రెడ్ అనేది కరెక్ట్గా వస్తుంది, అలాగే స్టోన్స్ కూడా కరెక్ట్గా సెట్ అవుతాయి అన్నట్టు. ఇలా కొంచెం గ్లూ పెడుతూ కరెక్ట్గా ఇలా అనేసేయాలి. ఎక్కువ పొరలు తీసుకుంటే ఏమవుతుంది అని అంటే మనకు దొడ్డుగా అనిపిస్తుంది అన్నట్టు, గాజు అంత షైనింగ్గా అనిపించదు, అంత బాగా అనిపించదు అన్నట్టు. కాబట్టి కొంచెం తక్కువ పొరలు తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది మనకి. ఇలా ఇలా చుట్టుతూ చుట్టుతూ ఉండాలి. అలాగే మధ్య మధ్యలో మనము గ్లూ అనేది అప్లై చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం గాజు మొత్తం అప్లై చేయకపోయినా సరేనండి, కానీ కొంచెం కొంచెం మధ్య మధ్యలో మనం గ్లూ అనేది పెట్టామనుకోండి, థ్రెడ్ అనేది మనము యూస్ చేసినప్పుడు లేవకుండా అలాగే ఇట్లా పొరలు పొరలుగా రాకుండా అనేది ఉంటుంది అన్నట్టు. ఇలా చివరి సైడ్ కూడా మనం కొంచెము థ్రెడ్కి కొంచెం గ్లూ అనేది పెట్టేసేసి కట్ చేసేసేయండి. దారాన్ని కట్ చేసి కొంచెం ఆరనివ్వండి. ఆ సైడ్ల దగ్గర అలా నేను ఆరనిచ్చేసానండి. వీడియో నేను మళ్ళీ స్టార్ట్ అనేది చేశాను. ఇలా మనకు మొత్తం కూడా కరెక్ట్గా ఆరిపోయిన తర్వాత గ్లూ అనేది అక్కడక్కడ ఇలా వస్తుంది అన్నట్టు. అలాగే ఇంకొక గాజులు కూడా అలానే ప్రిపేర్ చేయండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మళ్ళీ మీకు చూడాలని ఇంట్రెస్ట్ పోతుంది కాబట్టి నేను ఒకటే గాజు అనేది చూపించాను. మీరు ఫస్ట్ ఏ డిజైన్ అనేది పెట్టుకోవాలో స్టోన్స్ని కరెక్ట్గా సెట్ చేసుకోండి, మీకు ఏ డిజైన్ అనేది నచ్చుతుందో అనేది. అలా సెట్ చేసుకున్నాక తర్వాత ఒక డిజైన్ అనేది అనిపించిన తర్వాత మీకు ఇలా గ్లూతోని మీకు స్టోన్స్ అనేటివి ఇలా కుందన్స్ అండి ఇవి. సైడ్కి మనకు గోల్డ్ కలర్ ఫినిషింగ్ అనేది వచ్చింది, మధ్యలో మాత్రం స్టోన్ వచ్చింది అన్నట్టు. ఇలాంటి అయితే మనకు షైనింగ్గా ఉంటుంది. మీషోలో కానీ అమెజాన్లో కానీ ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. మనకు చాలా తక్కువ ప్రైస్లోనే ఎక్కువగా వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. ఇలాంటి మనం ఒకసారి ఆర్డర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఇలా బ్యాంగిల్స్ కానీ పిల్లలకి క్లిప్స్ కానీ ఇలా అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకు బ్లౌజ్కి కూడా కొంచెం అక్కడక్కడ మనము వీటిని యూస్ చేసి వర్క్ లాగా కూడా వేసుకోవచ్చండి. చూడండి, మనము ఇలా మొత్తం కూడా గాజు చుట్టూగా కూడా ఇలా పెట్టేసి కొంచెం గాలికి కానీ ఎండకి కానీ పెట్టేసామనుకోండి, కరెక్ట్గా గ్లూ అనేది దారిపోయిన తర్వాత పిల్లలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం నీళ్ళల్లో తడవకుండా ఉంటే మనకి ఎక్కువ రోజులు అనేటివి వస్తాయండి ఈ బ్యాంగిల్స్ అయితే. పదే పదే నీళ్ళల్లో మాత్రం తడపకుండా ఉంటే సరిపోతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే మీషోలో ఆర్డర్ చేసిన ఐటమ్స్ కానీ, శారీస్ కానీ, కొన్ని జ్యువెలరీ సంబంధించినవి కూడా ఛానల్లో ఉన్నాయండి, వెళ్ళి చూసేసేయండి. Thank you for watching అండి.